నమస్తే అండి. Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. అలాగే అందరూ మొక్కలు బాగా పెంచండి మీ గార్డెన్లో. ఇది ఈరోజు వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు వీడియో ఏంటో మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు మందారం మొక్కలు, కుండీలో మొక్కలు ఉంటాయి కదా, మనం మల్చింగ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు చూసారు కదా, ఇలాగ చిప్పలు, ఎండిపోయిన పువ్వులు, దేవుడికి పెట్టిన పువ్వులు, మన గార్డెన్లో ఉన్న పువ్వులు, ఆకులు అన్నీ వేయచ్చండి. అయితే మనం ఈ ఎండాకాలం పూర్తయ్యేలోపు ఇది కంపోస్ట్గా తయారవుతుంది. కొన్ని కుళ్ళుతున్నాయి చూసారా పువ్వులు అవి వేయటం వల్ల. అయితే ఈ చిప్పలు తొందరగా కరగవు, కానీ ఇవి మల్చింగ్ చేయటానికి కొంచెం ఉపయోగపడుతుందన్నమాట. ఇవి ఇలా గుల్లగా చేసేసి ఈ మట్టిని దీంట్లో పుచ్చకాయ ముక్కలండి, ఇవి చాలా అంటే చాలా ఉపయోగకరం. మొక్కకి ఇలా వేయటం వల్ల మల్చింగ్గానే ఉంటుంది. మనం వాటర్ పోసినప్పుడు తేమ ఉండి మొక్కల్లో నీరు ఎండిపోకుండా తొందరగా కుండీల్లో ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ పుచ్చకాయ ముక్కలు వేయటం వల్ల, ఇలా కలిపేయటం వల్ల ఇది మళ్ళీ మనం వర్షాకాలానికల్లా కంపోస్ట్ కింద తయారైపోతుంది. కుళ్ళిపోయి మట్టిలో కలిసిపోతాయి, మొక్కకు బలాన్ని ఇస్తుంది అన్నమాట. పూలు పూయటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎండాకాలమైన మొగ్గలు ఎలా వేస్తుందో మందారాలు. అంటే మనం ఇలాంటి పుచ్చకాయ ముక్కలు, మామిడి పండు తొక్కలు, అరటి పండు తొక్కలు ఇలాంటివి వేయటం వల్ల ఉపయోగం ఉంటుంది. అలాగే ఇంకొక రకం ఏంటంటే, ఇప్పుడు చూసాను దీంట్లో ఇరవై రోజుల క్రితం పుచ్చకాయ ముక్క వేసానండి. ఆ వేయటం వల్ల దాని గింజలు ఇందులో ఉండి మొక్క వచ్చింది. దీన్ని ఇలా పాకిస్తున్నాను. అంటే రెండు లాభాలు అన్నమాట. మొక్కగాను వస్తుంది, మొక్కలు వస్తాయి, నెక్స్ట్ మల్చింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇందులో చూసారు కదా కంపోస్ట్లో ఎలా తయారవుతుందో. దీనిలో కూడా వేసా కొబ్బరి పీచు, ఎండిపోయిన పువ్వులు, అలాగే ఇప్పుడు చూపించా కదా ఈ పుచ్చకాయ ముక్కలు, ఇలా అన్నిట్లోనూ వేయటం వల్ల మనకి వర్షాకాలానికల్లా కంపోస్ట్ తయారైపోతుంది, మొక్క బాగా పెరిగే అవకాశం ఉందన్నమాట. మీరు కూడా ఈ టిప్ పాటించండి. మీ గార్డెన్లో కూడా కుండీలకి ఇలాగా పుచ్చకాయ ముక్కలతో మల్చింగ్ చేయండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.